ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో ఈ అమావాస్య అమావాస్య అనేది ఉన్నింది కదండి. సో అది ముగిసిపోయిన తర్వాత మీ మనసులో ఉన్న వ్యక్తి ఆలోచనలో కానీ, ఫీలింగ్స్లో కానీ, వాళ్ళ యాక్షన్స్లో కానీ ఏమైనా మార్పులు వచ్చాయా అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాలని ఏం లేదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఏంటి అంటే ఛార్జబుల్ అండి, ఫ్రీగా చెయ్యరనమాట. మనీ పే చేస్తేనే చేస్తారు. సో ఎవరికైనా సరే వాళ్ళ సిచ్యువేషన్కి తగినట్లు వాళ్ళకి ఖచ్చితంగా రీడింగ్ అనేది అవసరము, రీడింగ్ తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి కాల్ కానీ లేదా మెసేజ్ కానీ చెయ్యండి. నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అలానే మనీ ఎంత అవుతుంది ఏంటి అనేది క్లియర్గా చెబుతానన్నమాట. సో చాలామంది రీడింగ్ తీసుకున్న వాళ్ళు చాలా పాజిటివ్గా నాకు రెస్పాండ్ అవుతున్నారండి. ఆ విషయం అయితే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఏంటి అంటే రీడింగ్ ఇచ్చిన తర్వాత సరే వాళ్ళకి రీడింగ్ ఇచ్చేసాము, ఇంకా వాళ్ళకి మనకి ఇంకా ఏ మాత్రం కనెక్షన్ లేదు ఇలా అయితే అనుకోనండి. రీడింగ్స్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని నేను వింటాను. ఎందుకు అంటే ఎవరైనా సరే మన దగ్గరికి రీడింగ్ కోసం వస్తున్నారంటే వాళ్ళ సిచ్యువేషన్ చాలా పెయిన్గా ఉంది, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు అని అర్థము. సో వాళ్ళకు ఒక సొల్యూషన్ అయితే నేను చూపించాలి అనేది నా హోప్ అనమాట. మ్యాక్సిమం నేను రీడింగ్స్ ఇచ్చేసి ఇంకా వా వాళ్ళ దారి వాళ్ళది, వాళ్ళ కష్టం వాళ్ళదని నేను వదిలేయనండి. మ్యాక్సిమం నేను వాళ్ళకి రెస్పాండ్ అవుతాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే రీడింగ్ తీసుకున్న తర్వాత పూర్తిగా క్లారిటీగా చెప్పేసిన తర్వాత మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ కానీ ఏదైనా ఇవ్వగలను కానీ సో మళ్ళీ రీడింగ్ అనేది చేయలేనండి. మళ్ళీ రీడింగ్ కావాలంటే ఖచ్చితంగా మనీ అయితే పే చేసే తీసుకోవాలి అనమాట. సో చాలామంది కూడా నేను చెప్పింది జరిగింది జరుగుతుంది అని చెప్పి నాకైతే పెడుతున్నారు. ఫీడ్బ్యాక్స్ ఎందుకు పెట్టలేదు ఏంటి అని మీరు అడగొచ్చు, బట్ నాకు ఇష్టం లేదండి ఫీడ్బ్యాక్స్ పోస్ట్ చేయడము. సో ఎందుకంటే ఆ హ్యాపీ ఫీల్ అనేది నేను ఫీల్ అవుతున్నాను. సో ఫీడ్బ్యాక్స్ని చూసి వస్తారు, రీడింగ్ తీసుకుంటారు అంటే ఇంకా ఏమోనండి, నాకైతే ఇష్టం లేదు ఫీడ్బ్యాక్స్ పోస్ట్ చేయడము. సో ఎవరికైనా సరే మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నన్ను అప్రోచ్ అవ్వండి. నెంబర్ అయితే డిస్ప్లే చేశాను కదా, ఇదండి. సో ఫీలింగ్ అయితే చాలా హ్యాపీగా ఉంది చాలామంది నాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్తో. సో నేనైతే మీ అందరికీ కూడా ఒక సొల్యూషన్ చూపించి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ముందుకు వెళ్ళాలి అనేది నేను కోరుకుంటున్నాను. సో ఇంకా సుత్తి ఎక్కువైపోయిందని అనుకుంటున్నారు కదా, సర్లే రీడింగ్ లేక్ రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో ఈ అమావాస్య కారణంగా మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళలో ఒక పెద్ద మార్పే జరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎలా అంటే ఇన్ కేస్ వాళ్ళైతే ఫ్రెండ్స్, నేనైతే క్లారిటీగా చెప్తున్నానండి, ఫీల్ అవ్వద్దు, ఉన్నది ఉన్నట్లు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే జనరల్ రీడింగు గుర్తుపెట్టుకోండి, అందరికీ రెజనేట్ అవ్వదు. సో అది అది గుర్తుపెట్టుకొని వీడియో చూడండి. సో ఎవరైతే మీ నుండి దూరంగా ఉన్న ఈ వ్యక్తి తన లైఫ్లో చాలా పెద్ద మార్పే జరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. ఏంటి అంటే వాళ్ళు మీ మీద చాలా హోప్స్ పెట్టుకొని వెయిట్ చేస్తూ సో మీ దగ్గరికి మళ్ళీ రావాలి ఇలా అనుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళ ఆలోచనలు ఇప్పుడు ఏంటంటే కొలాప్స్ అయిపోయినాయని చెప్పొచ్చు అనమాట. అంటే అలా అనుకున్న వాళ్ళ ఆలోచనలు వాళ్ళైతే చేంజ్ చేసుకున్నారండి. అంటే మళ్ళీ వాళ్ళు ఏంటి అంటే మళ్ళీ నెగిటివ్ థింకింగ్ లేకైతే వెళ్ళిపోయారనమాట. ఇన్ కేస్ ఒకవేళ ఇంతకుముందు నెగిటివ్గా ఆలోచిస్తూ మీ దగ్గరికి రాకూడదు, వీళ్ళు ఇంత ఇలా ఆలోచిస్తూ ఉంటారు కదా, వాళ్ళకేంటంటే ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయండి. అంటే ఇప్పుడు నెగిటివ్గా ఉన్న వాళ్ళకి పాజిటివ్గా, పాజిటివ్గా ఉన్న వాళ్ళకి నెగిటివ్గా అయ్యాయి. అలానే వాళ్ళ యొక్క రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంది అనుకున్న వాళ్ళదైతే బ్రేక్ అయ్యే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలానే బ్రేక్ అయిపోయింది అనుకున్న వాళ్ళకి మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఈ వ్యక్తి ఏంటి అంటే మీ నుండి ఎప్పుడు తీసుకుంటున్నాను, సో నేను ఇప్పుడు మీకు ఇవ్వాలి, ఇద్దరి మధ్య గివ్ అండ్ టేక్స్ ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు, అనుకుంటూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ మైండ్ సెట్లో ఎలా ఉంది అంటే ఎప్పుడు నేను ఇస్తేనే తీసుకుంటుంది, తన నుంచి నాకేం రాదు కదా, సో నేను ఎందుకు ఇవ్వాలి ఇప్పుడు అనే ఉద్దేశంలో ఈ పర్సన్ అయితే వెళ్ళిపోయారనమాట. సో వాళ్ళైతే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారండి. అండ్ ఏంటంటే చాలా కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారనమాట. ఈ కన్ఫ్యూజన్ ఏంటి అంటే వాళ్ళకి ఇంక కన్ఫ్యూజన్లోనే ఉంటున్నారనమాట. ఒక క్లారిటీకి అయితే రావడానికి ట్రై చేయట్లేదు, ఎంతసేపటికి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఆలోచించుకోవడానికే సరిపోతుందన్నమాట. సో ముందుకు ఎలా వెళ్ళాలి, అసలు ఏం చేయాలి అనే క్లారిటీకి వాళ్ళు రాలేకున్నారనమాట. ఎంతసేపటికి కూడా ఒక థింకింగ్ ఇదిలోనే ఉన్నారు కానీ యాక్షన్ తీసుకునే మూడ్లో అయితే వీళ్ళు లా లేరండి, జగిలవుతున్నారనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే వీళ్ళు ఏంటంటే ఏదనుకుంటే ఇంకా అదే కరెక్ట్ అనే మైండ్ సెట్ అనమాట వీళ్ళది. సో నేను ఇలా ఆలోచించాను, సో ఇంక ఇదే కరెక్ట్, వాళ్ళు చెప్పేదంతా రాంగు, వాళ్ళ మీద నాకు నమ్మకం లేదు, నేను అనుకునిందే కరెక్ట్ అని చెప్పి ఒక మొండి పట్టుదలతో కూడా ఉన్నారండి వీళ్ళు. సో వీళ్ళు ఏంటంటే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిన తర్వాత సో కొంతమందితో మాట్లాడుతూ ఉండొచ్చు. సో అలాంటప్పుడు ఏంటి అంటే వాళ్ళు వాళ్ళ మీద కొంచెం కనెక్షన్ అనేది పెంచుకో ఉండొచ్చండి. బట్ ఇదైతే ఈ కనెక్షన్ ఏంటంటే జస్ట్ ఒక ఫ్రెండ్షిప్ అలా అని చెప్పుకోవచ్చు అనమాట. ఒక ఫిజికల్ రిలేషన్షిప్ ఇట్లయితే ఏం కాదండి. కానీ ఇప్పటికి కూడా వీళ్ళ మైండ్లో, మనసులో, ఆలోచనలో మీ గురించి థాట్స్ ఉన్నాయి, ఒక పాస్ట్ మెమోరీస్ని అయితే వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. కానీ యుగో అనమాట. సో ఎందుకు నేను బయట పెట్టాలి, నేను ఎందుకు వెళ్ళాలి నా పర్సన్ దగ్గరికి ఇలా అనుకుంటున్నారు. తప్పు చేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయింది వాళ్ళే, మిమ్మల్ని ఇగ్నోర్ చేసింది వాళ్ళే. కానీ ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయండి. ఇది ఎక్కడ న్యాయం అండి బాబు. సో చాలామంది కూడా ఇలానే ఆలోచిస్తున్నారండి. రియల్ I mean రియల్గా ఏంటి అంటే ఇప్పుడు జరిగే సిచ్యువేషన్స్లో అలానే ఉన్నారండి. చాలా వరకు రిలేషన్షిప్స్ అయితే ఈ విధంగానే బ్రేక్ అయిపోతున్నాయన్నమాట. ఈగో అనేది చాలా ఎక్కువ ఉంటుందండి పర్సన్స్కి. సో ఏంటి అంటే ఇంకా మీ నెంబర్ వాళ్ళు బ్లాక్ చేసేసి ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే కొంతమందికి ఏం కనిపిస్తుందంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు ఇంకా కన్ఫ్యూజన్ స్థితిలో ఉన్నారు కాబట్టి నెంబరు అన్బ్లాక్ చేసే ఛాన్సెస్ అయితే తక్కువ ఉన్నాయన్నమాట. అలా అని చెప్పి పూర్తిగా చేయరని కాదండి, ఛాన్సెస్ ఉన్నాయి, బట్ లేట్గా చేస్తారు. కొంతమంది వాళ్ళ ఎనర్జీస్ ఏంటంటే అంటే చూసే వ్యూవర్స్ ఉన్నారు కదా, మీరు పాజిటివ్గా నా పర్సన్ నా దగ్గరికి వస్తారు, నేను తప్ప వాళ్ళకి ఇంకా వేరే ఆలోచన లేదు, ఇలా పాజిటివ్గా హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా ఉంటారు కదా. సో వాళ్ళకైతే ఈ పర్సన్ వచ్చే ఛాన్స్ ఉందండి. ఒకవేళ వాళ్ళ నెంబర్ కానీ బ్లాక్లో ఉంటే అన్బ్లాక్ చేసి మీకు కాల్ చేయడము, లేకుంటే పర్సనే మీ దగ్గరికి రావడము ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైతే నెగిటివ్లో ఉంటారో, వస్తారా రారా ఇలా ఉంటాయో వాళ్ళ ఎనర్జీస్ అమావాస్యలో అయితే బాగా పిక్ అయిపోతాయి. అంటే ఎందుకంటే నెగిటివ్ అనేది ఎక్కువ తొందరగా అట్రాక్ట్ అవుతుంది కదా. సో దానివల్ల ఏంటి అంటే వాళ్ళకి కొంచెం టైం పట్టేటుందన్నమాట. సో ఏంటి అంటే అన్బ్లాక్ చేయడానికి టైం పడుతుంది, వాళ్ళ లైఫ్లోకి రావడానికి కూడా కొంచెం టైం అయితే పడుతుందండి. ఏది ఏమైనా ఈ అమావాస్య రోజుకి మీ పర్సన్ యొక్క ఆలోచనలు అయితే చాలా వరకు నెగిటివ్గానే మారిపోయాయని చెప్పొచ్చు అనమాట ఈ కార్డ్స్ ద్వారా. సో వాళ్ళల్లో వాళ్ళే చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు, జగిలైతున్నారు, వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కానీ అటు సైడ్ వాళ్ళు ఫ్రెండ్స్ అట్లా ఉంటారు కదా, ఆ సర్కిల్లో వాళ్ళతో ఏమో బాగానే మూవ్ అవుతున్నారు, కానీ లో లోపలైతే వాళ్ళు చాలా బాధపడుతున్నారండి. కాకపోతే మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ ఈగోతో వాళ్ళు రావట్లేదు. అంటే వాళ్ళు చేసేదే కరెక్ట్, వాళ్ళు చేసిందే కరెక్ట్, మీరే తప్పు చేశారు, వాళ్ళే మీ మీకు ప్రేమనిచ్చారు, మీరైతే ఏమి ఇవ్వలేదు, ఎప్పుడు మీరు తీసుకుంటూనే ఉన్నారు కానీ తిరిగి ఇవ్వలేదు అని ఇలా చాలా చాలా అపోహలతో ఉన్నారండి. సో ఇదండి ఇవాళ అమావాస్య నాడు మీ వ్యక్తిలో కలిగిన మార్పులు, ఆ ఆలోచనలు ఇలా అయితే ఉన్నాయన్నమాట. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. పర్సనల్ రీడింగ్కి అయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ అయితే చెప్తాను. జై సాయిరామ్. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తానండి. అందరికీ మంచి జరగాలి. సో అందరూ కూడా పాజిటివ్ మైండ్తో హ్యాపీగా ఉండండి. Thank you for watching. జై సాయిరామ్.